Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. ఇంటి ముందు వాకిలి ఊడ్చి ముగ్గు వేస్తున్న ఓ వృద్ధురాలి మెడలో నుంచి గుర్తు తెలియని వ్యక్తి దుండగులు మెడలో నుండి 6 తులాల పుస్తెలతాడుని ఎత్తుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని ఎల్లమ్మ కాలనీలో ఉదయం 7 గంటల సమయంలో రంగమ్మ అనే వృద్ధురాలు తన ఇంటి ముందు ముగ్గు వేస్తుండగా తెలియని వ్యక్తి బైక్పై వచ్చి తన మెడలో ఉన్న 6 తులాల పుస్తెలతాడును ఎత్తుకెళ్లారని బాధితురాలు అరవడంతో చుట్టుపక్కల వారు వెంబడించడంతో తన ద్విచక్ర వాహనాన్ని వదిలి పారిపోయాడు. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. చట్టాలను ఎన్ని అమలు పరిచినా చట్టానికి భయపడేది లేకుండా వికృత చేష్టలు, అవి దొంగతనాలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం అనే విధంగా నేటి సమాజం నడుస్తుంది. చట్టాలను గౌరవించే నాయకులు లేరు. దగ్గరుండి నాయకులే ప్రోత్సహిస్తూ శిక్ష పడాల్సిన వారికి శిక్ష పడకుండా చేయడం వల్లే నేటి సమాజంలో విచ్చలవిడిగా అత్యాచారాలు, దోపిడీలు, దొంగతనాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా అందరిలో మార్పు వచ్చి చట్టాలను గౌరవించే నాయకులు, ప్రజలు అనే నినాదం లేకుండా చట్టాన్ని గౌరవిస్తూ తప్పు చేసిన వాడికి సరైన శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, అప్పుడే చట్టం అంటే ఒక గౌరవం ఉంటుంది. తప్పు చెయ్యాలంటే అప్పుడు ఆ వ్యక్తికి భయం అనేది ఉంటుంది. అత్యాచారాలు, నేరాలు, దొంగతనాలు తగ్గే అవకాశం ఉంటుందని మేధావులు, ప్రజలు కోరుకుంటున్న విషయం. అవి ఎప్పుడు అమలు అవుతాయో వేచి చూడాల్సిందే మరి.
కానీ ఈడ కాదు, ఇక ఈయనే ఒట్టిగా నేను నిలబడ్డా. ఇక ఈ మూల మీద నిలబడ్డా.
మూల మీద నిలబడ్డాడు. సరిగా మాట్లాడి చెప్పు.
నిలబడి అటు చూసిన, మా దిక్కు గటు చూస్తున్నావు అన్నాడు. షాపులకు పిలిచిన, వాళ్ళు లేరు కాదు ఇంకా పిలుస్తలేరు అన్నారు. ఆ కాముడు గారిని నాడు అన్నా నేను వాడిని. నాకు తెలుగు రాదు అన్నాడు. యోగించి వానితో ఆ మూల మీద ముగ్గు తప్పెత్తేసిన.
అదంతా కొంచెం దెబ్బలు తగిలినాయి చూడు. 6 తులాలు సార్, 5 తులాలు.
చేపించిన ఆయన నేను రెండు వరుసల బందోబస్తు తులాలు ఉన్నది.
ఎంత?
6 తులాలు. అందు రుద్రాక్షలు ఉన్నాయి, ఇంకా ఏమేమో ఉన్నాయి అన్నీ. ఇక రుద్రాక్షలు ఉన్నాయి, గుండు లేవు కానీ.
ఆకిల్లోకి వెళ్ళిపోయిండు బాబాయ్. బాబు వెళ్ళిపోయిన తర్వాత డైలీ ముగ్గేస్తుంటుంది గేట్ ముందర. గేట్ ముందు ముగ్గు వేసిన తర్వాత అక్కడ మూల మీద రోడ్ సైడ్ ఊడ్చిండా లేదా అని అక్కడికి వెళ్ళి చూస్తున్నది. చూసిన తర్వాత ఏమైందంటే ఆడ చూసి తీసే వరకు ఒక బండి మీద ఒక వెహికల్ ఒక బాబు వచ్చిండు. అతడు వచ్చి మాట్లాడించి మాట్లాడుతుంటే మాట్లాడిందట. ఈ షాప్ ఇంకా తీయలేదని అడిగిందంట. అడిగే వరకు ఏమో బిడ్డ తీస్తుండొచ్చు అని మాట అంతనే చెప్పిండట. చెప్పే వరకు చూసి సరే అని ఆయన చెయ్యి పెట్టి తాడు మొత్తం గుంజేసిండు. గుంజితే పట్టుకున్నది ఆమె లబో లబో అని చాలా ఎంత వేగంగా అంత వరింది. కానీ మాకు వినబడతలేదు, మేము లోపల ఉన్నాం. లోపల ఉన్నాం, బంగ్లా మీదకి వెళ్ళి అక్కడిక్కడ అందరు చూస్తున్నారు. వాడు వెహికల్ మీద ఉన్నాడు, బండి వెహికల్ మీద ఉన్నాడు. తర్వాత వాడు గుంజి అమ్మ నోరు మూసిండు. తెగలేదు అది రెండు వరుసలు.
5 తులాల తాడు ఉంటుంది, గుండ్లు, తర్వాత రుద్రాక్షలు, బంగారీ చేసినవి మొత్తం 6 తులాలు సార్. 6 తులాలు. అది గుంజి వెళ్ళకపోతే అమ్మ రెండు చేతులు ఇట్లా పట్టుకున్నది. పట్టుకుంటే మెడ కట్ట అయింది. గుంజిండు, నోరు మూసి తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక బంగ్లా మీదకి ఆ పిల్లలంతా చూసి అంత ఏడుస్తూ ఉంటే నేను లోపలికి వెళ్ళి ఉరుకొచ్చేవారు. గేట్ దాకా వచ్చారు. మా అమ్మని కుక్క గిట్ట కరుస్తుందేమో, కుక్కలు పడ్డాయేమో, ఎవరైనా సప్పుడు వస్తుందని మనం అనుకున్నాం. నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు అది చూసే వరకు ఆ అమ్మ అని నేను లుంగి మీద ఉన్నా, నాకు షర్ట్ లేదు. అక్కడ నుంచి మా కార్నర్ మీద గేటుకి వరకు దేవుడి దయతోటి వాడు బండి స్కిడ్ అయ్యి ఒక స్కూల్ బస్ టచ్ అయింది. స్కూల్ బస్ కొట్టినట్టు ముందట స్కూల్ బస్ కొట్టగానే వాడు బండి తిరిగి పడిపోయింది. దాని మీద ఒక గడ్డపార ఉన్నది చిన్నది, అన్ని సామాన్ టూల్స్ ఉన్నాయి. వాడు పడిపోయిండు. పడి ఆడు వెళ్ళిపోయి అక్కడ జస్ట్ పక్కకు కమ్మరి వెంకటేశము కట్టె మిషన్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. పరిగెత్తున్నాడు. పరిగెత్తి ఆ ఇంటి ఓనరు ఆమె వాకింగ్ చేసి మధ్యలో కూర్చున్నది. ఏ ఇక్కడే ఎక్కడికి వస్తున్నావు, ఎక్కడికి వస్తున్నావు అంటే మా వాళ్ళు వస్తున్నారు, మా వాళ్ళు వస్తున్నారు అని ఆ మధ్యలోకి వెళ్ళి దూకి అక్కడికి వెళ్ళిపోయింది సార్. అది విషయం.
అది మళ్ళీ నేను ఇట్లా పట్టినా బిడ్డ, చేయి పట్టినా వాడు ఇట్లా గుంజు.
ఊడ్చలేదు, ముగ్గేసింది.
నేను ముగ్గు ఎప్పుడైనా ఊడి సర్దుడు, నా కొడుకు నీళ్ళు పట్టి ముగ్గేసుకుంటే ఇంట్లోకి రావన్నా. నేను వాళ్ళ దుకాణంలో పోయినా. నాకన్నా మొదలు వాడు పోయిండు షాపులో పోయిండు, వచ్చిండు, నిలబడ్డాడు. నాకన్నా నేను వాడు షాపులో పోయింది కూడా చూసిన. ఇక నేను మా వాసవిని పిలుస్తానని నేను పోయినా.
కిరాణం షాప్ సార్.
ఈ ముఖాలు రక్తం కలిగింది బుక్కనే అది.
పడేసిండు, మూగేసిండు.
మౌత్ మూసేస్తున్నాం.
మూడు
ఆ.
నోరు మూసిండంట. చాలా పెద్ద కొరుతున్నది.
ఇట్లా గుంజితే వెళ్ళలేదు సార్. వెళ్ళకపోతే మౌత్ మూసి ఇట్లా మెడలకి ఈజీగా తీసేసుకున్నా అన్నాడు.
అయ్యో కుక్కలు కరుస్తున్నాయని సార్ చూపి.
ఈజీగానే పోయింది.
ఫస్ట్ టైం గుంజిండు వెళ్ళలేను అంటున్నాడు.
ఇప్పుడు వాడు ఇట్లా నిలబడ్డదాన్నే మంచిగా ఇట్లా కానేసుకొని ఇట్లా గుంజుతున్నా. నేనే అడ్డం పడిపోయినా. ఇక నేనే అడ్డం పడి పోయే వరకు నేను టీకలు బాగా పెట్టే వరకు ఇట్లా నోరు మూసిండు, ఇట్లా గుంజిండు. ఇక వాడు గుంజుతా ఇక ఓర్చుకుపోయింది.